హాయ్ ఫ్రెండ్స్, అందరూ నేను మీ శ్రీని అండి. ఇది సమ్మర్లో పెట్టుకుని ఇంకొక పచ్చడి అండి, ఆ మాగాయ అంటారు. దీన్ని ఎలా చేసుకోవాలంటే అండి, దీని కాయ బాగా పులుపు ఉండాలండి. ఎంత పులుపు ఉంటే మనకి మాగాయ అంత టేస్ట్ వస్తుందండి. మాగాయ మనం కాయలు తెచ్చేసుకుని అన్నీ కడిగేసేసుకొని శుభ్రంగా తు తుడిచేసుకుని పీల్ చేసేసుకోవాలండి. తీసుకున్నాక మాయంగా చెక్కుతున్నట్టు మనం సన్నగా ముక్కలు చెక్కుకోవాలండి. ముక్కలు చెక్కుకొని మనం ఇలాగ రేకుల్లా చెక్కుకొని ఒక బకెట్లోకి ఒక లేయరు మాగాయ మామిడికాయ ముక్కలు, తగినంత ఉప్పు, పసుపు వేసుకుని అలాగా లేయర్ బై లేయర్ ఎన్ని లేయర్లు వస్తే అన్ని లేయర్లు వేసుకోవాలండి. టెంక కూడా వేసుకోవచ్చండి. టెంకలు ఎక్కువ వేసుకుంటే ఆయిల్ లాగేస్తాయని చెప్పేసి టెంకలు తక్కువ వేసుకోవాలండి. ఒకటి రెండు మూడు ఒక ఐదు టెంకల దాకా వేసుకున్నా కూడా పర్లేదు, అయితే ఆయిల్ ఎక్కువ లాగేస్తుంది. ఆ ఊట కూడా ఆ ఊట ఎక్కువ కూడా టెంక పీల్చేసుకుంటుంది. అందుకని మనం టెంకలు లిమిట్గా వేసుకోవాలి. మా వారేమో మిగిలిపోయిన టెంకలకి ఉన్న గుజ్జును కూడా తీస్తున్నారు. దాంతో ఏమో నెక్స్ట్ డే నేను మామిడికాయ పప్పు కింద వేసేసానండి. అలాగా మా మా అంతా వేసుకున్న తర్వాత మనం ఒక త్రీ డేస్ వీటిని మూత పెట్టేసి పెట్టాలండి. ఏ ఏ పూటకు ఆ పూట మనం కలుపుతూ ఉండాలండి. మూడో రోజుకి ఇక ముక్కలు ఇలా ఉంటాయండి. వీటిని గట్టిగా మూట కట్టుకోవాలండి. మూట కట్టి రాత్రి అంతా ఉంచాలి. అప్పుడు మనకి ఊట కింద దిగుద్దండి. ఎంత ఊట దిగితే అంత మంచిదండి. ఈ మాగాయ కల్లా బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఈ ఊట అండి. ఊట ఉంటేనే మాగాయ బాగుంటుంది. ఇలా ఎత్తి పెట్టేసి నైట్ డే ఉంచితే నెక్స్ట్ డే మార్నింగ్కి ఊట తయారైపోద్దండి. మనం నెక్స్ట్ డే మార్నింగ్ మూట విప్పేసి ఎండలో పెట్టాలండి. ఎండలో పెట్టేసాక ఇలా ఇలా ఎండుతాయండి ముక్కలు. ఇలా ముక్కలు ఎండాక అప్పుడు మనం పచ్చడి కోసం ప్యాన్ పెట్టేసుకునండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల మెంతులు, మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకుని ఎర్రగా దోరగా వేయించుకోవాలండి. సిమ్లో సిమ్లో పెట్టుకుని మంట మనం కలుపుతూ వేయించుకోవాలి. మనం ఏమాత్రం కలపడం మర్చిపోయి పక్క వెళ్ళిపోయినా పైన వేగిపోయి కింద మాడిపోతాయి. అలా కాకుండా మనం కలుపుతూ ఎర్రగా వేయించుకోవాలండి. వేయించాక వాటిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకుని నేనైతే నువ్వుల నూనె వేసుకున్నానండి. ఎవరిష్టం వాళ్ళది. నాకు ఈ నూనె అయితే బాగుంటుందని వేసుకున్నాను. నువ్వుల నూనె వేసుకుని నా నువ్వుల నూనె మరిగాక ఆవాలు, జీలకర్ర, ఇంగువ అండి. ఈ మూడే అండి. ఇంకా మా మాగాయ పప్పుకి ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు కారం వేస్తాం కాబట్టి ఇంకేం అక్కర్లేదండి. ఈ మూడు వేసుకుని ఈ మూడు చక్కగా ఎర్రగా వేగేదాకా మనం వేయించుకోవాలండి. ఆవాలు కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువైనా పర్లేదు, అది మీ ఇష్టం బట్టి ఉంటుంది. నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. లైట్గా ఇంగువ వేసుకుని ఎర్రగా వేయించుకోవాలండి. ఇది ఇంగువ పోపు అంతా వేగాక మనం ఈ పోపుని చల్లార పెట్టుకోవాలండి. ఎందుకంటే వేడి వేడి మేము మీద ఎప్పుడు పచ్చట్లో వేయకూడదండి. వేస్తే పచ్చడి పాడవద్దు అంటారు. అందుకని చెప్పేసి మనం ఈ పోపునంతా చల్లార్చుకోవాలండి. ఇప్పుడు మనం మొన్న తీసుకున్నాం కదండి ఊట, ఆ ఊటను కూడా ఎండలో పెట్టుకోవాలి త్రీ డేస్. ఆ ఊటను ఇప్పుడు ఒక గిన్నెలో వేసేసుకుని ఆ గిన్నెలోకి మనం ఉప్పు వేసుకోమండి, ఓన్లీ కారం వేస్తాం. ఎందుకంటే ఆల్రెడీ ముక్కలు ఉప్పు వేసాం కాబట్టి సరిపోతుంది. అందుకని ఓన్లీ కారం వేస్తాం. తర్వాత మొత్తం అంతా పచ్చడి అయ్యాక మీకు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చండి. కారము మనం ఇందాక వేయించాం కదండి నువ్వులును మెంతులును ఆవాలు, ఆ పొడి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఉండలు లేకుండా కారము అది బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కారము, మెంతులు, ఆవపిండి అంతా కలుపుకున్నాక ఒకసారి ఈ స్టేజ్లో ఉప్పు చూసుకోవాలండి. కావాలంటే ఉప్పు ఏం పడితే అది వేసుకోవచ్చు. తర్వాత ఏమో మనం ముందుగా వేయించి చల్లబెట్టిన పోపు కూడా వేసేసి ఆ పోపును కూడా బాగా కలుపుకోండి. ఇక్కడ విషయం ఏంటంటే ముక్కలు తక్కువ అయినప్పుడు ఏం చేయాలంటే ఆ ఓటు ఉంటే ఆ ఓటుని తీసి మనం పక్కన పెట్టేసుకోవచ్చండి. ఆ ఓటును కూడా అన్నంలో వేసుకుని ఉల్లిపాయ నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. మనం కొంచెం ఓటును పక్కన పెట్టేసుకుని మిగిలిన ఓట్లో మనం ఎండబెట్టుకున్న ముక్కలు దాంట్లో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మనకి ఫస్ట్ డే కలిపినప్పుడు కొంచెం వాటరీ వాటర్గా ఉంటుంది. ఆ నైట్ అంతా నానాక నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే మీకు మాగాయి బాగా చక్కగా స్టిఫ్గా తయారయ్యి బాగుంటుందండి. అప్పుడు మాగాయి చూస్తే మీకు ఇప్పుడు చూడండి వాటర్ వాటర్గా ఉంది. ఇదేమో నెక్స్ట్ డే మార్నింగ్ పిక్ అండి. చూడండి మాగాయి మొత్తం అంతా సరిపోయింది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. బాయ్.